హలో అండి, welcome to my channel. ఏంటి ట్రైన్ చూడంగానే ఊరు వెళ్తున్నాం అనుకుంటున్నారా? కాదండి, మా వదిన వాళ్ళు వచ్చారు హైదరాబాద్ నుంచి రాఖీ కట్టడానికని. వాళ్ళని దింపడానికని చెప్పి మేము రిటర్న్ వెళ్తున్నాం. వాళ్ళ దగ్గరికి స్టేషన్కి వెళ్ళామండి దింపుదామని చెప్పి. ట్రైన్ అయితే ఇక్కడే స్టార్ట్ అవుతుంది విజయవాడలోనే, అందుకని ఖాళీగా ఉంది. మా పిల్లలు అయితే ఎక్కి సరదాగా ఆడుకుంటున్నారు. మనం కూడా వెళ్దామని చెప్పి అడుగుతున్నారు వాళ్ళ డాడీని. నేను మా వారు పిల్లలు కూడా వచ్చాము. మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు దింపడానికని మా వదిన వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడో పండగకి వస్తారు కదా, అందుకని దింపుదాని వెళ్ళాము. మా మరిదల అమ్మాయి చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుంది. ఎక్కడికో వెళ్తున్నాం అనుకొని చెప్పి ఎగ్జైట్ అయిపోతుంది.
మా మరదల అమ్మాయి అయితే ట్రైన్ ఎక్కాక చక్కగా సీట్లో కూర్చొని సెటిల్ అయిపోయింది. బాయ్ చెప్తుంది, మా ఇంటికి వెళ్ళిపోతామేమో అనుకొని.
మా వదిన అయితే బాధపడుతుంది, ఎందుకంటే వచ్చి టూ డేస్ కూడా ఉండలేదు, వెళ్ళిపోతున్నాను, వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, నేను ఎక్కడ ఉంటానని చెప్పి. ఇంకా ట్రైన్ స్టార్ట్ అవుతుందని చెప్పి మా పిల్లలు అయితే దిగిపోతున్నారండి. దిగిపోయాక ఇంకా ట్రైన్ మూవ్ అవుతుంది. వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేస్తాం. సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇంక మేము ఇంటికి స్టార్ట్ అవుతున్నాం, ఇంటికి వెళ్దాం అని చెప్పి. మా పిల్లలు చూడండి బాయ్ చెప్తున్నారు. మేము అందరం వచ్చామని చెప్పాం కదా, వాళ్ళు బాయ్ చెప్తున్నారు.
ట్రైన్
వెళ్ళిపోతుంటే మా అమ్మాయి కూడా అలా అలా వెళ్తూనే ఉంది, బాయ్ చెప్తూనే ఉంది. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు.